నమస్తే, welcome to our channel. AP IT విద్యాశాఖ మంత్రి nara lokesh 2014 నుంచి 2019 వరకు కూడా ఆయన మంత్రిగా పనిచేశారు. మరి ఎంతో వ్యక్తిత్వ హననాలకి పాల్పడినా సరే, ఎన్ని విమర్శలు వచ్చినా సరే తన ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ప్రస్తుతం IT విద్యాశాఖ మంత్రిగా తన వంతు కృషి చేస్తున్నారు. మరి IT విద్యాశాఖ మంత్రిగా nara lokesh ఆంధ్రప్రదేశ్కి ఏం చేస్తున్నారు? మరి అప్పట్లో లోకేష్ గారు ఏం చేశారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏ విధంగా దోహదపడుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst PBN గారు. నమస్తే అండి.
నమస్తే శ్రావణి గారు.
లోకేష్ గారు పప్పు అని ఇలా ఎన్నో రకాలుగా ఆయన పైన వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా చాలా ఘోరంగా వ్యాఖ్యలు, విమర్శలు మనం చూసాం. కానీ వాటిని వేటిని కూడా పట్టించుకోకుండా దృఢ సంకల్పంతో ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మళ్ళీ నేను ఎక్కడైతే ఓడిపోయానో అక్కడే గెలిచి చూపించుకుంటానంటూ మంగళగిరిలో భారీ మెజారిటీతో గెలిచారు లోకేష్ గారు. మరి గెలిచినప్పటి నుంచి 16 మాసాలు పూర్తవుతుంది. IT విద్యాశాఖ మంత్రిగా nara lokesh గారు ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు?
nara lokesh గారి గురించి మాట్లాడాలంటే 2019కి ముందు, 2019 తర్వాత అని మనం ఇక్కడ విభజించి మాట్లాడుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీకి చెందిన వాళ్ళు కావచ్చు, నారా లోకేష్ని తొక్కేయాలనేసి 2014 ముందు నుంచి కూడా ఒక కన్స్ట్రక్టివ్ పద్ధతిలో nara lokesh గారిని ఒక పప్పు అని, రాజకీయాలకు పనికిరాడు అని ఒక ముద్ర వేయటానికి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక క్యాంపెయిన్ లాంటి రన్ చేశారు. ఇప్పటికీ రన్ చేస్తున్నారనుకుంటే అది వేరే విషయం. కానీ 2019కు ముందు లోకేష్ గారు బాడీ షేమింగ్ చేస్తూ, అతని మాటల్ని తప్పుపడుతూ, చంద్రబాబు నాయుడు గారికి తగిన రాజకీయ వారసుడు కాదు అనే విధంగా ప్రజల్లో ప్రొటెక్ట్ చేయడానికి రకరకాల విన్యాసాలు చేశారు. కానీ వాటన్నిటిని nara lokesh గారు తట్టుకొని నిలబడి వాళ్ళకి ధీటుగా బదులిచ్చారు. nara lokesh గారు అపోజిషన్లో ఉన్నప్పుడు 2023లో జనవరి 27వ తేదీ అనుకుంటాం, అట్లా యువగళం పాదయాత్ర మొదలుపెట్టారు. ఆ పాదయాత్ర మొదలుపెట్టి 400 రోజులు 4000 కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేశారు. ఒకరోజు గన్నవరం దగ్గర తెల్లవారుజామున 3:30 ప్రాంతంలో ఆయన అప్పటికి పాదయాత్ర చేసి బాగా అలసిపోయారు. కనీసం నోట్లోంచి మాట్లాడే అంత శక్తి కూడా ఆయనకి లేదు. అలా కూర్చో ఉన్నాడు. ఆయన చేతికి ఇక్కడ గాయమైద్ది. కార్యకర్తలు ఏంటని అడిగితే గాయం చూపిస్తా ఒక నవ్వు నవ్వుతాడండి. మీ అందరి అభిమానం ముందు మీ అందరి కోసం ఈ గాయాలు నన్ను ఏం చేస్తాయి అనే ఒక రకమైన నవ్వు లోకేష్ గారు నవ్వుతారండి. ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణాల్లో అది ప్రధానమైందండి. అలాంటి ఎన్నో కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు ఒక IT మినిస్టర్గా, ఒక విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు చూపిస్తున్న పట్టుదల కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన కష్టపడుతున్న విధానం కావచ్చు, రాబోయే తరానికి కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులకు కావచ్చు, అదొక లెసన్ లాగా మనం భావించాలండి. nara lokesh గారు Red Book అనేది మొదలుపెట్టి టీడీపీ కార్యకర్తల మీద వైసీపీ వాళ్ళు చేస్తున్న అన్యాయాలను, అరాచకాలను ఒక రెడ్ బుక్లో రాస్తున్నా అని చెప్తే రోజా గారు కావచ్చు, kodali nani, vallabhaneni vamsi, పేరు నాని ఎన్ని మాటలు మాట్లాడారండి. రోజా మాట్లాడుతూ nara lokesh రెడ్ బుక్ పట్టుకుంటే సింబాలిక్గా నేను ఎర్రి పుష్పాన్ని అని చెప్పినట్లు ఉంటుందనేసి రోజా కామెంట్ చేసింది. ఇలాంటి ఎర్రి బాగులోని నేను ఎందుకు కన్నానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు బాధపడుతున్నారని చెప్పి పేరు నాని కామెంట్స్ చేశారు. ఆ రెడ్ బుక్ తీసుకెళ్ళి ఎక్కడో మర్చి పెట్టుకోండి అని kodali nani కామెంట్స్ చేశాడు. ఇలాంటి మతిమరుపోడుకు తిక్కలోడికి పేర్లు గుర్తుకు రాకపోతే నేను గుర్తు చేస్తానని నెల్లూరుకు చెందిన అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా రాయలసీమకు చెందిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి కామెంట్స్ చేశారు. అలాంటి కామెంట్స్ చేసిన వాళ్ళని లోకేష్ గారు ఎదుర్కొని అధికారంలోకి వచ్చిన తర్వాత అదే బ్యాచ్ కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఢిల్లీ వీధుల్లో పొర్లాడాడండి. Nara Lokesh red book red book అంటూ మమ్మల్ని హింసిస్తున్నారు, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని కాపాడండి మహాప్రభు అంటూ జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఫ్లగ్ కార్డులు పట్టుకుని ఢిల్లీ వీధుల్లో దేకాడు. ఆ విధంగా ఆ స్థాయికి చేరుకున్న nara lokesh. అలాగని చెప్పి కేవలం కక్షపూరిత చర్యలు, అదేవిధంగా వైసీపీ వాళ్ళని హింసించడం కాదండి. ఎవరైతే అన్యాయం చేశారో అలాంటి వాళ్ళకి చట్టపరంగా శిక్షలు పడేలాగా చేస్తున్నాడు. ఒక పక్క రెడ్ బుక్ అనేది దాని పని తాను జరుగుతుంది. అదే కాకుండా అదే సమయంలో రాష్ట్ర అభివృద్ధి కోసం కాలికి బలపం కట్టుకొని, కాలికి చక్రాలు కట్టుకొని ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు లోకేష్ గారు కావచ్చు, దేశ విదేశాలు తిరుగుతున్నారు. గతంలోనే సింగపూర్ ఇద్దరు తండ్రి కొడుకు వెళ్ళి సింగపూరు పర్యటన చేసి పారిశ్రామికవేత్తలతో మాట్లాడొచ్చారు. ఇప్పుడు లోకేష్ గారు గత 3 రోజుల నుంచి ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దుబాయ్, అబుదాబి పర్యటనలు పెట్టుకుని రాష్ట్రానికి సంబంధించిన పెట్టుబడుల కోసం వాళ్ళిద్దరు తండ్రి కొడుకులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. వైసీపీ వాళ్ళు కామెంట్స్ చేస్తున్నారు, సింగపూర్ పోయారు, ఆస్ట్రేలియా పోయారు, ఇప్పుడు దుబాయ్ పోతున్నారు, ఎన్ని ఎంఓయూలు కుదుర్చుకున్నారు, ఎంత ఇన్వెస్ట్మెంట్లు తెస్తున్నారని. వీళ్ళు అక్కడికి వెళ్ళి మాకు ఇన్వెస్ట్మెంట్లు తీసుకురండి, ఇమీడియట్గా మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, ఎంఓయూలు చేసుకోమని కాదు, మా రాష్ట్రంలో ఉన్న అవకాశాలు ఇలా ఉన్నాయి, మీ కంపెనీ బలోపేతం చేయడానికి మా దగ్గర వనరులు ఎన్ని ఉన్నాయి, మేము మీకు ఈ విధంగా సహాయపడగలమనేసి వాళ్ళు ఒక బలమైన నమ్మకాన్ని కలిగిస్తున్నారు. రేపు నవంబర్ 14, 15 తేదీలో వైజాగ్లో అంతర్జాతీయ సదస్సు ఉంది. దానికి వాళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళని ఒప్పించి ఎంఓయూలు కుదుర్చుకొని వాటిని మానిటరింగ్ చేసుకుంటూ దాన్ని ఒక ప్రాజెక్ట్ని ఒక ఫైనల్గా తీసుకొచ్చి ఒక ప్రాసెస్ అనేది జరుగుతుంది. వైసీపీలో గుడివాడ అమర్నాథ్ గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదో ఫేక్ ఎంఓయూలు పెట్టుకోవడం, ఫిష్ మార్కెట్లు, చికెన్ మార్కెట్లు పెట్టుకున్నట్టు కాదండి. ఇవి అంతర్జాతీయంగా సంబంధించి పరిశ్రమలు రావాలంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది. వాటన్నిటిని ఒక పద్ధతి, ఒక క్రమ పద్ధతిలో nara lokesh గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు ముందుకు తీసుకెళ్తున్నారు.
లోకేష్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మీరు అన్నట్టుగా పర్యటనలకు వెళ్తే అసలు ఏం ఎంఓయూలు వచ్చాయని చెప్పి వాళ్ళే క్వశ్చన్ చేస్తారు. మరి గూగుల్ డేటా సెంటర్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలు వస్తే దీనివల్ల కాలుష్యం, పర్యావరణానికి దెబ్బ, వాటర్ ఎక్కువ కావాలి, పవర్ ఎక్కువ కావాలి అంటూ వాళ్ళే విమర్శలు చేస్తారు. ఈ ద్వంద్వ వైఖరిని ఏ విధంగా చూడాలి?
ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా 5 ఏళ్ల పరిపాలన కాలంలో ఆయన కొన్ని విదేశీ పర్యటనలు చేశారు. ఆయన విదేశీ పర్యటనలు చేస్తే ఆయన కుటుంబ సభ్యులు, వాళ్ళ అన్నతమ్ముళ్ళు వాళ్ళు వెళ్తారు, అక్కడ ఏదో వాళ్ళ పనులు చేసుకుంటారు. పేపర్కి సంబంధించి 1-2 సంబంధించిన ఫొటోసే బయటకు వస్తాయి కానీ ఆయన విదేశాల్లో గడిపిన 5-6 రోజులు, వారం రోజులకు సంబంధించిన డేటా ఏం బయటికి రాదండి. కానీ గత లోకేష్ గారి పర్యటన చూడండి, అంతకుముందు సింగపూర్లో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి పర్యటన చూడండి, pin to pin, time to time ఏ ప్రోగ్రాంలు ఎంతెంత పాల్గొన్నారు, ఎవరెవరు ఏ ఏ కంపెనీ సీఈఓలతో మాట్లాడారు, వాటి విధానం ఏంటి, మొత్తం ఒక డాక్యుమెంట్ రూపంలో బయటకు వచ్చింది. వైసీపీ హయాంలో ఏ ఒక్క రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు అధికారికంగా చేసిన పర్యటన వివరాలు ఎవరైనా బయట పెట్టారండి? ఎవరైనా మాట్లాడారండి? దానికి ఏం సమాధానం చెబుతారు? వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడుతూ గూగుల్ డేటా సెంటర్కి రోజుకి 1 కోటి లీటర్స్ కావాలని ఒక ఆయన అంటాడు. ఇంకో ఆయన ఏమో కాదు కాదు 5 టీఎంసీ నీళ్ళు కావాలంటారు. మనం ఒక చిన్న లాజిక్ మాట్లాడుకుందామండి. వాళ్ళు వైసీపీ చెప్పినట్లే డేటా సెంటర్ ఒక రోజుకి కోటి లీటర్లు కావాలనుకున్నాం. సంవత్సరానికి ఏంటండి 365 కోట్లు లీటర్లు నీళ్లు కావాలి. అది మనం మిలియన్లోకి మార్చుకుంటే 3650 మిలియన్ లీటర్లు సంవత్సరానికి డేటా సెంటర్ కావాలి. ఇది మనం పక్కన పెట్టుకుందాం. ఒక టీఎంసీ అంటే దాదాపుగా 28.61 బిలియన్ లీటర్లు ఒక టీఎంసీకి ఉండేది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్కి వైజాగ్లో సంవత్సరానికి 3650 మిలియన్ లీటర్లు కావాలి. ఆ మిలియన్ లీటర్స్ని మనం బిలియన్లోకి మార్చుకుంటే 3.6 బిలియన్ లీటర్లు కావాలి. అది పరిణామం. ఇప్పుడు ఒక టీఎంసీకి 28.61 బిలియన్ లీటర్లు మనం ఆ రేషియోలో చూసుకుంటే గూగుల్ డేటా సెంటర్కి సంవత్సరం మొత్తం మీద టీఎంసీలో చూసుకుంటే కేవలం 0.128% వాటర్ అవసరం అవుతుంది. వైసీపీ వాళ్ళు ఏమో 5 టీఎంసీలు కోటి లీటర్లు అన్నారు. వాళ్ళ లెక్కలో చూసుకున్నా కానీ ఒక టీఎంసీతో గూగుల్ డేటా సెంటర్ని 8 నుంచి 9 సంవత్సరాలు నడపొచ్చండి. మనకి ఇవన్నీ ఆన్ the records ఉన్నాయి, ఏం ఫేక్ లెక్కలు కాదు. కానీ వైసీపీ వాళ్ళు ఏంటంటే జనాలు ఎర్రిబాగులోళ్ళు, మేము 5 సంవత్సరాల వాళ్ళని ఎర్రోళ్ళు చేశాము, మరో 5 సంవత్సరాలు ఎర్రోళ్ళు చేస్తామన్నట్టు ఈ కాకి లెక్కలు చెప్పుకుంటున్నారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం మీద విమర్శలు చేయాలంటే ఒక క్రమ పద్ధతిలో, ఒక పద్ధతి ప్రకారం ప్రభుత్వంలో ఏం లోటుపాట్లు ఉంటే వాళ్ళు చెప్పడం తప్పు లేదు. అలా కాకుండా నోటుకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వినే స్థితిలో ఎవరు లేరండి. ఆయన్ని 2019కు ముందులా జగన్ ఆడిన డ్రామాలు కావచ్చు, ఆయన నాటకాలు కావచ్చు, జనాలు నమ్మేసి అవకాశం అనేది ఇచ్చారు. 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వంటి పనులు కావచ్చు, ఆయన డ్రామాలు కావచ్చు, జనాలు తెలుసుకున్నారు. అందుకే why not 175 అన్నోళ్ళని కేవలం 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఇకనైనా సరే వైసీపీ నేతలు బుద్ధి తెచ్చుకొని వాస్తవాలు మాత్రమే మాట్లాడితే రాబోయే రోజులు వాళ్ళకైనా భవిష్యత్తు ఉండిద్దాం. కానీ అలా కాకుండా ఈ ఫేక్ న్యూస్ ప్రచారం చేసుకుంటూ వాళ్ళ ఫేక్ పేపర్లో ఇలాగే డబ్బా కొట్టుకుంటే మాత్రం వాళ్ళకి భవిష్యత్తు అనేది ఉండదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you.